ఓకే. సో, ఇప్పటి వరకు I mean ఎన్ని సెక్టార్స్‌లో నువ్వు స్టాల్స్ పెట్టుంటావు? ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగము, లైక్ this metros ఇలాంటి వాటిలో స్టాల్స్ పెడుతూ ఉంటారు కదా!
యెస్.
నువ్వు ఎక్కడెక్కడ పోయి స్టాల్స్ పెట్టావు ఇప్పటి వరకు?
చెప్పాలంటే ఎక్కువ వరకు నేను ప్రైవేట్ ఆర్గనైజేషన్ చాలా పెట్టాను. మైక్రోసాఫ్ట్ కంపెనీ, విప్రోలో, ఆహ్, ఆహ్, ఎస్‌పీ గ్లోబల్‌లో, కొన్ని జీఎల్ఎల్ కంపెనీ, ఇలా పోతూ ఉంటుంటే చాలా కంపెనీస్ నేమ్స్ ఉన్నాయి.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. ఓహ్! జేఎల్ఎల్ నా ప్రీవియస్ కంపెనీ.
ఆ!
నేను అందులో వర్క్ చేశాను.
యాహ్!
ఆ!
ఇట్లా ఈ వీటితో పాటు గవర్నమెంట్ దాంట్లో గూడా కొన్ని మహిళల డేస్ సంబంధించి మహిళా దినోత్సవం సందర్భంగా కొన్ని స్టాల్స్ పెట్టాము.
హ్మ్. ఓకే.
Then ఏదైనా సన్మాన కార్యక్రమం ఉన్నప్పుడు స్టాల్ పెట్టించాము.
ఓకే.
ఈ కమ్యూనిటీ ఈవెంట్‌లున్నప్పుడు స్టాల్ పెట్టించాను.
కమ్యూనిటీ ఈవెంట్స్ ఉన్నప్పుడు. యాహ్! నీ స్టాల్ చూసా last time pride carnival something అప్పుడు వేరే, వేరే వేరే చోట్ల కూడా నువ్వు స్టాల్స్ పెట్టావు నేను చూసానప్పుడు.
యెస్. యాహ్!
సో, ఇంకా పోతే గవర్నమెంట్ నుండి నీకేమన్నా జూట్ బ్యాగ్ మేకింగ్ కానీ, మిగతా వాటికి ఏమైనా సపోర్ట్ దొరుకుతుందా నీకు?
ఎప్పుడైతే నేను జూట్ బ్యాగ్స్ నేర్చుకున్నానో, వారు 1 ఇయర్ వరకు సపోర్ట్ ఇచ్చాక మమ్మల్ని అక్కడ నుండి వెలివేయడం జరిగిందన్నమాట.
అవునా?
ఆ! వెలివేయడం అంటే వారికి ఏదైతే టైమ్ ఇచ్చారో, ఆ టైం వరకే మమ్మల్ని అక్కడ పెట్టారు.
హ్మ్.
తర్వాత నెక్స్ట్ బ్యాచ్ కోసం వాళ్ళు ప్రిపరేషన్ ఇచ్చారు. మమ్మల్ని 1 ఇయర్ వరకు మమ్మల్ని డెవలప్ చేసిన వాళ్ళు, కనీసము మీరు ఏ విధంగా జీవిస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ సమాజం పోయి ఏ విధంగా బతుకుతారనే ఆలోచన లేకుండానే మమ్మల్ని బయటకు పంపించేశారు. ఒక మిషన్ గూడా నాకివ్వలేదు.
హ్మ్.
ఇంత జూట్ కూడా తీసుకొని ఏమైనా చేసుకుంటారనే ఆలోచన కూడా లేకుండా జస్ట్ సాలరీ ఇచ్చేసి, నెలకిచ్చేసి పంపించారే తప్ప, మీరు రేపు వెళ్తున్నారు. మళ్ళీ మీరు మళ్ళీ మీ పాత జీవితానికి పోకుండా ఉండాలని, మీ మంచి తోవలకు వెళ్ళాలనే ఆలోచన లేకుండానే మమ్మల్ని బయటికి పంపించేశారు. అలాంటి టైంలో నాకు చాలా ఈ ఈ యొక్క మిషన్ కొనాలంటే లేదన్నా ఒక 25,000 రూపీస్ కావాలి.
అవును. మరి వాళ్ళు బయటికి వెళ్ళిచ్చినప్పుడు మళ్ళీ నువ్వు పాత జీవితంలోకి సెక్స్ వర్క్‌కెళ్ళకుండా దీన్ని కంటిన్యూ చేసుకోవాలంటే నీకు కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ అవసరము. మిషన్ ఇది రన్ చేయటానికి. ఇదంతా ఎలా సాధ్యమైంది?
ఫస్టు నాకు వైజయంతి సిస్టర్ ఉంది.
ఓకే.
తన ద్వారా నాకు కొన్ని సపోర్టు, వాళ్ళకి తెలిసిన ఒక ఫ్రెండ్స్ గ్రూప్ ఉన్నారు.
ఓకే.
ఆ యొక్క రాహుల్ అనే ఒక ఫ్రెండు, వాళ్ళ యొక్క టీము, ప్రశాంత్ వీళ్ళందరూ కలిసి ఫస్ట్ మిషన్ నాకిప్పించారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ!
స్పాన్సర్ చేశారు.
యెస్. వాళ్ళే చేశారు.
Very nice. Yeah!
Vyjayanthi support తోటి.
ఓకే.
తర్వాత మన మొబైరా వాళ్ళ సపోర్ట్ తోటి ఇంకా 2 మిషన్స్ వచ్చాయి. అంటే నేను నేర్చుకున్న వృత్తితో పాటు ఇంకా కొంతమందికి ఆ యొక్క ట్రైనింగ్ కూడా ఇస్తున్నాను ప్రస్తుతానికి.
Okay. నువ్వు ట్రైన్ కూడా చేస్తున్నావు.
యెస్. యెస్.
Very nice. And
ఇంకో ముగ్గురు ట్రాన్స్ జెండర్స్ వస్తారు మన దగ్గరికి మహిళలు.
okay. హ్మ్.
వాళ్ళకి కూడా నేర్పిస్తాను.
వాళ్ళకి నువ్వు ఫీజ్ తీసుకుంటావా? లేదా ఫ్రీ ట్రైనింగ్?
లేదు. ఫ్రీయే, ఫ్రీయే, ఫ్రీయే.
Very nice.
ఆ!
నువ్వు చేస్తున్న పనిని మన కమ్యూనిటీలో ఇంకొంతమందికి ఫ్రీగా ట్రైన్ చేయటం అనేది it's very good thing.
యెస్.
ఇకపోతే నేను ఒక్కసారి రీసెంట్‌గా నీ పిక్ ఏదో చూసాను. ఇప్పుడు నువ్వు ఉంటుంది రెంట్ హౌస్ కదా!
యెస్.
మీరు ఓన్ హౌస్ కోసం మినిస్టర్‌ని కలిసి అప్లికేషన్ పెట్టినట్టుగా నేను విన్నాను.
అది అసలు ఎలా ఆలోచనొచ్చింది? ఆ ప్రాసెస్ ఏం జరుగుతుంది?
ఆ ప్రాసెస్ అనేది ఫస్టు నాకు దుర్గాబాయి మహిళా ప్రాంగణంలోనే మేడమ్స్ వాళ్ళన్నారు.
హ్మ్.
మీకు సొంతంగా ఉండడానికి ఇల్లులను మేము ఇస్తాము అని అన్నట్టు చెప్పినప్పుడు నాకు ఆశ పుట్టింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపటి రోజు ఈ యొక్క ఏదైతే నేర్చుకున్న వృత్తిని నేను డెవలప్ చేసుకోవాలంటే ఒక సొంత ఇల్లు ఉండాలి.
అవును.
లేదా నేను నేను ఉండడానికైనా ఒక సొంత ఇల్లు ఉండాలనే ఆలోచనతోటి నేను కూడా ఆ మేడం చెప్పిన వాటికి అప్లికేషన్ చేసేసి ఆ సమయానికి నేను ఎవరైతే ఈ యొక్క దానికి సపోర్ట్‌గా కరెక్ట్ నాందున్నారో వాళ్ళ దగ్గరికి 10 సార్లు వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి, చేసి నేను యొక్క ఆ ఇల్లుల కోసం.
అవును. హ్మ్. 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 అప్లికేషన్ పెట్టారు.
హ్మ్.
దానికేమన్నా ప్రాసెస్ జరిగిందా? వాళ్ళేమన్నా రియాక్షన్ ఇచ్చారా? I mean ఏం చెప్పారు?
just మా యొక్క సమస్యలు విన్నారు. మా యొక్క ఏమైతే ఉందో వాటన్నిటిని ఆధార్ కార్డ్ గాని, ప్రతి ఒక్కటి ఎక్కడ కిరాయి ఇళ్ళల్లో ఉంటారో అవన్నీ డీటెయిల్స్ తీసుకున్నారు.
హ్మ్.
లాస్ట్‌కి అవి కేవలము పేపర్ వరకే అయింది.
హ్మ్. ఓకే.
సిగ్నేచర్ అనేది కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆగిపోయింది.
ఓహ్! కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆగిపోయింది.
యెస్. కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి దగ్గర దగ్గర ఒక 10, 20 సార్లు తిరిగాం.
హ్మ్.
ఇప్పటి వరకు అది కానే కాలేదు.
హ్మ్.
పెండింగ్‌లో ఉంది.
ఓకే.
హ్మ్.
సో, ప్రేమలీల జూట్ బ్యాగింగు ఇలాంటి వృత్తులతో పాటుగా కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేస్తదని నాకు తెలుసు. డాన్స్ బాగా చేస్తావు. నీ కొన్ని షోస్ చూసా.
యెస్. <chuckles>
డాన్స్ ఎలా నేర్చుకున్నావు? అసలు చిన్నప్పటి నుండి డాన్స్ వచ్చా? ప్రోగ్రామ్స్ చేస్తావు కదా! డాన్స్ ఈవెంట్స్‌లో వాటిట్లో డాన్స్ చేస్తూ ఉంటావు.
యెస్. యాహ్! హ్మ్.
అదెలా? ఎలా నేర్చుకున్నావు? ఇంట్రెస్టా?
యాహ్!
లేకపోతే హ్మ్.
యాహ్! అది దానికి సెపరేట్‌గా నాకు గురువు అంటూ ఎవరు లేరు. నేను ఎక్కడ ఆహ్, క్లాసెస్‌కెళ్ళలేదు.
ఓకే. హ్మ్.
జస్ట్ నేను పాట విన్నానంటే ఆ పాటలోనే స్టెప్స్ ఒస్తాయి.
ఆ!
ఆ పాటలోనే రిథమ్ వచ్చేస్తుంది నాకు.
ఓకే. అప్పటికప్పుడు ఆటోమేటిక్‌గా చేసేస్తావు.
యెస్.
హ్మ్. ఇంకా డాన్స్ ఇంకా నేర్చుకోవాలి, లేకపోతే ఇంకేమైనా ప్రోగ్రామ్స్ చేయాలి అఫీషియల్‌గాని ఏమన్నా ఉందా? లేకపోతే జస్ట్ ఫంక్షన్స్‌లో చేయటం ఇంతేనా?
యాహ్! యాహ్! చాలా. లేదు. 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 నాకు ఒక గోల్ ఏంటంటే నేను ఏదైతే నేర్చుకుంటానో దాని ద్వారా దాన్ని 10 మందికి పంచాలని ఆశ.
ఇప్పుడు జూట్ బ్యాగ్ మేకింగ్ ద్వారా.
ఇప్పుడు ఏదైతే జూట్ బ్యాగ్ నేర్చుకున్నానో, ఆ జూట్ బ్యాగ్ ఇప్పుడు ముగ్గురికి నేర్పిస్తున్నాను.
హ్మ్.
ఈ ముగ్గురితో పాటు ఈ నెక్స్ట్ ఇంకా టై అండ్ డై గూడా ఉంది.
హ్మ్.
ఆ టై అండ్ డైతో పాటు అది కూడా నేర్పియాలి. ఇప్పుడు నాకు కొంతమంది సపోర్ట్ వస్తున్నారు. కానీ సరైన సపోర్ట్ లేదు. ఆ సపోర్ట్ లేక మా ఈ యొక్క ఏరియాలో కొంతమంది మహిళలు కూడా నేర్పిద్దామని ఆలోచన ఉంది.
హ్మ్. ఈ ఏరియాలో.
ఈ ఏరియాలో. ఆ మహిళలందరూ ఇక్కడ మనకు ఏమంటారు చిన్న పిల్లలు అంగన్వాడికి సంబంధించి ఒక ప్లేస్‌లో మిషన్స్ అన్నీ పెట్టుకోవడానికి అడిగారు.
ఓకే. హ్మ్. ఓకే.
కానీ అక్కడ ప్రజలు కొంతమంది దాన్ని పెట్టనీయకుండా చేస్తున్నారు.
అవునా?
హ్మ్.
మరి దీనికి నీకెలాంటి సపోర్ట్ కావాలనుకుంటున్నావు?
ఏముంది? ఎవరైతే అధికారులున్నారో వాళ్ళ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ఇది నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకోటి కొన్ని ఆర్థిక సపోర్ట్ కూడా కావాలి. ఇప్పుడు జూట్ అనేది ఉట్టిగా రాదు.
హ్మ్. అవును.
హ్మ్.
దారాలనేది ఉట్టిగా రావు. ఆ!
హ్మ్.
మిషన్‌కి ఏమైనా ప్రాబ్లమ్ అయితే మిషన్‌కి సంబంధించి పని చేయడానికి వాడొచ్చేవాడు కూడా ఫ్రీగా రాడు. టీచర్‌గా నేను ఫ్రీగుంటాను. కానీ ఈ యొక్క లోపల లోపల ఉండే వాటికి ఫ్రీ అయితే రావు గదా!
అవును.
వాటికి సంబంధించి కొన్ని ఆర్థిక సపోర్ట్ కూడా నాకు ఉంటే చాలా బావుంటుంది.
అవును. It's true. ఇది జూట్ బ్యాగ్స్ తయారు చేస్తావు, సేల్ చేస్తావు గదా! దాని మీద ప్రాఫిట్ ఏమన్నా వస్తుందా నీకు?
వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఈ ఈ యొక్క జూట్ ఏదైతే ఉందో, ఈ జూట్ నేను మీటర్ తెచ్చాననుకోండి.
హ్మ్.
మీటర్ వచ్చేసి రూ. 180 ఇది.
ఓకే. హ్మ్.
ఇది ఈ యొక్క జూట్‌లో 2 రకాలుంటాయి మళ్ళీ.
ఓకే.
ఆ! ఇది కలకత్తా jute, local jute.
Okay.
Local jute చాలా బావుంటుంది. గట్టిగుంటుంది. కలకత్తా జూటు అనేది నెల, వారం రోజుల్లో చినిగిపోతది. మనకు రోడ్ల మీద అమ్ముతుంటారు కదా!
ఓకే.
అది కలకత్తా జూటు.
హ్మ్.
అవి బల్క్‌లలో తెస్తారు.
హ్మ్.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తక్కువ తక్కువలో రూ.
ఓకే.
75, రూ. 85, రూ. 60కి అమ్మేస్తారు.
హ్మ్.
అది 2 నెలల్లో, 15 రోజులలో చినిగిపోతది. కానీ ఇది మాత్రము స్ట్రాంగ్‌గా 1 ఇయర్, 1 ½ ఇయర్ దాకా ఖచ్చితంగా నడుస్తది.
హ్మ్.
ఈ యొక్క జూటు.
ఓకే.
కాబట్టి ఈ యొక్క జూటుకు రేట్ ఎక్కువ. ఈ యొక్క జూట్‌ని మేము రూ.
హ్మ్.
180 తీసుకొచ్చి మీటర్.
హ్మ్.
దీంట్లో ఏ మోడల్ సంబంధించిందయితే పడుతుందో, ఈవెన్ ఇప్పుడు మనం 16 బై 16 బ్యాగ్ అనుకోండి.
హ్మ్. హ్మ్.
అందులో 3 వస్తాయన్నమాట.
ఓకే.
3 పీసెస్ వస్తాయి. 3 పీసెస్‌ని మనము స్టిచ్ చేసి ఒక్క 16 బై 16 బ్యాగ్ వచ్చేసి మనం ఎంతకు అమ్ముతామంటే 160 రూపీస్‌కి అమ్ముతాం.